వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం. కార్తీక పురాణం మనం 11వ అధ్యాయంలోకి వచ్చాం. అయితే ఈ రోజున శనివారము శుద్ధ ఏకాదశి. కార్తీక శుద్ధ ఏకాదశిని క్షీరాబ్ది ఏకాదశి అంటారు. చాలా ప్రత్యేకమైంది. ఇది హరిబోధిని ఏకాదశిగా చెప్తారు. ఈ రోజున విష్ణుమూర్తి నిద్రలోంచి లేస్తారు. ఈ దేవశయని ఏకాదశి చేసుకున్నాం మనం, తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో. ఈ 4 నెలలు యోగముద్రాభిరాముడుగా ఉన్నటువంటి పరమాత్మ ఈ రోజున నిద్రలేస్తాడు కాబట్టి ఇది చాలా విశేషమైన రోజుగా చెప్పబడుతుంది. పైగా విష్ణువారంగా చెప్పబడేటువంటి శనివారం నాడు అవటం వల్ల ఈ రోజున విశేషంగా విష్ణువాలయాల దర్శనము, తర్వాత ఉపవాసం ఉండటము చాలా ప్రత్యేకమైనవి. మేము అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. ఈ రోజంతా ఉపవాసం ఉండి రేపు 12వ రోజు అంటే ద్వాదశి నాడు పారణ చేయటం, తులసీధాత్రి కళ్యాణము అది చేసుకుంటాం. క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అట్లా చెప్తారు. చిలుకు ఏకాదశి అని కూడా అంటారు. ఈ ప్రత్యేకమైన ఏకాదశిని సుసంపన్నం చేసుకోండి. ప్రత్యేకమైన రోజు ఉపవాసం ఉండొచ్చు, దానం చేసుకోవచ్చు, దేవాలయ దర్శనం చేయొచ్చు, దీపదానం చేయొచ్చు. పురాణం ఎలాగో మనం వింటాం కాబట్టి చెప్పబడిన ఉత్తమోత్తమ క్రియలన్నింటినీ ఆచరించి ఈ రోజున లభించే పుణ్యాన్ని మీరందరూ సొంతం చేసుకోవాలి. అయితే పారాయణలోకి వద్దాం. ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ మందరోపాఖ్యానం చెప్తారు ఇక్కడ. అయితే ఈ కార్తీక మాసంలో అవిసె పువ్వులతో గనక పూజ చేస్తే, విష్ణు పూజ కనుక చేస్తే వాడికి పాపాలు నశించి చాంద్రాయణ వ్రత ఫలితం కలిగిన వాడుగా అవుతాడట వీడు. అయితే ఇంకా చెప్తున్నారు, గరికతోని కుశలతోటి అంటే దర్భలతోటి కూడా హరిని పూజించేవాడు పాప విముక్తుడై వైకుంఠానికి చేరుకుంటాడు. ఇక్కడ ఒక విశేషం ఉందండి. మనం మామూలుగా గరికతోటి పూజ ఎవరికి చేస్తాము? వినాయకుడికి మాత్రమే చేస్తాం. కార్తీకంలో విష్ణువుకి కూడా గరిక పూజ చేయొచ్చు. విభవనామాలు చెప్తాం కదా, కేశవాయ నమః, నారాయణాయ నమః, విభవనామాలు చెప్పినప్పుడు మనం గరికని సమర్పించుకోవచ్చు స్వామివారికి. అది కూడా చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది. దర్భలతోటి కూడా అంటే ఏవి లభించకపోతే దర్భలైనా పర్వాలేదు, అలాంటి శాస్త్రం కూడా చెప్పబడింది. మనం అవకాశాన్ని బట్టి మనకి బోల్డని పువ్వులు ఉంటాయి, అవి అవసరం లేదు. కానీ గరిక చాలా విశేషము. అవకాశం ఉంటే కార్తీకంలో ఒక్కరోజైనా విష్ణుమూర్తిని విభవనామాలను అర్చించేటప్పుడు పుష్పాలు పెట్టకుండా గరికని సమర్పిస్తే చాలా మంచిది. ఇది కార్తీక మాసం ఒక్కసారే చెప్పబడింది. అయితే ఈ కార్తీకంలో చిత్రమైన రంగులతో కూడిన వస్త్రాలు భగవంతుడికి సమర్పించిన వాడు కూడా మోక్షాన్ని పొందుతాడు. దేవాలయాల్లో వస్త్ర సమర్పణ చేస్తాం కదా స్వామివారికి, అవి మంచి రంగులు రంగుల బట్టలు, పచ్చటి వస్త్రాలు అట్లాంటివి ఇవ్వచ్చు. శివాలయంలో కూడా మనం వస్త్ర సమర్పణ చేసుకోవచ్చు. అంటే మనము మామూలుగా శివాలయాల్లో పెద్దగా వస్త్ర సమర్పణ చేస్తున్నట్టు కనపడదండి. ఈ ఉజ్జయిన్లోనూ అక్కడ స్వామివారికి ఎన్ని వస్త్రాలు సమర్పిస్తారు అన్నది అభిషేకం చేసి అలంకారం అంతా చేసిన తర్వాత ఎన్నో రకాల వస్త్రాలు స్వామివారి శేష వస్త్రాన్ని తీసుకెళ్ళి ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మంచిదట. మీకు మీరు వెళ్తున్నటువంటి దేవాలయాల్లో వస్త్ర సమర్పణ ఉండి స్వామివారికి సమర్పిస్తామంటే ఒక మంచి అనేక రంగులు కలిగినవి చక్కటివి పట్టుబట్టలు పట్టుకెళ్ళి స్వామివారి మీద ధరింపజేసి సమర్పించి అది తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది, కట్టుకోవచ్చు కూడా. అయితే ఇంకేం చెప్తున్నారు, పుష్పమాలల్ని ఉంచేవాడు స్నానంలో కార్తీకంలో స్నానం చేసి భగవత్ సాన్నిధ్యంలో మాలలు సమర్పించేవాళ్ళు, పురాణం చెప్పేవాళ్ళు, పురాణం వినేవాళ్ళు పాపాలన్నీ నశింపజేసుకుని పరమపదాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పూర్వగాథ ఉన్నదట. అది వినిన మాత్రంలోనే అనేక పాపాలు పోగొట్టి ఆయురారోగ్యాల ఐశ్వర్యాలను ఇస్తుంది. బహు ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇది చెప్తాను వినమన్నారు. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణ ఆయన ఉండేవాడట. ఈయన స్నానం సంధ్యాదులు విడిచి ఇతరులకి కూలి చేస్తుండేవాడు. ఆయన చేయవలసిన కూలి చేయటం ఏం తప్పు కాదండి, పని చేయటం తప్పని కాదు. అసలు చేయవలసిన విధి ఒకటి ఉంది కదా. బ్రాహ్మణుడు దేశక్షేమం కోరి, లోకక్షేమాన్ని కోరి కొన్ని చేయాలి విధులు, సొంతానికి కూడా అవి అవసరం. స్నానము, సంధ్య, జపతపాదులు అత్యవసరంగా చేయాలి. అవి చేసి నువ్వు ఇంకేమైనా చేయొచ్చు. ఇవి మానేసి అవి చేయకూడదు. ఈ మానేసి ఈయన రకరకాల క్రియలు చేసేవాడు. అయితే ఇతనికి మంచి గుణాలు కలిగినటువంటి సుశీల అనే భార్య కూడా ఉండేది. ఆమె పతివ్రత, ఉత్తమ సాముద్రిక లక్షణాలతో కలిగిందై చక్కగా సౌందర్యవతిగా కూడా అమ్మాయి బాగుండేదట. అయితే ఈ భర్త దుర్గుణపూర్ణుడైనా అతని యందు ద్వేషమునుంచక సేవిస్తూ ఉండేది. తర్వాత ఈయన ఏమనుకున్నాడు, ఈ కూలి పనులు వీటన్నిటికీ బాగా డబ్బులు రావట్లేదని ఒక కత్తి పట్టుకుని వెళ్ళి అరణ్య మార్గంలో కనిపెట్టుకుని ఉండి ఆ దారిలో నడిచే వాళ్ళని కత్తితో బెదిరించు, అవసరమైతే ఓ రెండు దెబ్బలు కొట్టు, వాళ్ళ ధనాన్ని అపహరించి ఇంటికి తెచ్చిచ్చేవాడు. ఇట్లా వాళ్ళ కాలం కొంత గడిచింది. ఇట్లా చౌర్యంతో సంపాదించిన వస్తువుల్ని ఏం చేసేవాడు, వేరే ప్రాంతాలకు తీసుకుపోయి అమ్మేసి డబ్బులు తీసుకొచ్చేసి ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయితే ఈ బ్రాహ్మణుడు చౌర్యం కోసం మార్గంలో కనిపెట్టుకుని ఉండి ఆ మార్గంలో వస్తున్నటువంటి ఆ దారిలో కనిపెట్టుకుని ఉన్నాడు. ఒక బ్రాహ్మణ ఆయన ఎవరో ఇంకో పెద్ద ఆయన అతన్ని తీసుకొచ్చి పట్టుకున్నాడు. పట్టుకుని ఏం చేశాడు, ఓ చెట్టు కట్టేశాడట. మర్రి చెట్టు కట్టేసి ఆయన డబ్బంతా లాక్కున్నాడు. ఇంతలో ఏమైంది, ఒక కిరాతుడు వచ్చాడు ఆ ప్రాంతానికి. ఈ బ్రాహ్మణుడు ఈ ఊర్లో ఉండేవాడైన వాడికే ఒక క్రూరకర్మ చేద్దామన్న ఉద్దేశం ఉంది. కిరాతుడు అంటే సహజంగానే క్రూరకర్మలు చేస్తాడు. వాడికి ఎవరైనా లెక్కలేదు. వాడేం చేశాడు, ఈ కట్టేసున్న బ్రాహ్మణ్ణి, కట్టిన బ్రాహ్మణుణ్ణి ఇద్దరిని సంహరించాడు. సంహరించి ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సొమ్ము, ఆయన సొమ్ము ఈయన దొంగిలించాడు. కట్టేసిన ఆయన దగ్గర నుంచి, కట్టబడిన ఆయన దగ్గర నుంచి కట్టేసిన వాడు కొంత సొమ్ము అపహరిస్తే ఆ సొమ్ముని ఈ కిరాతుడు అపహరించాడు. తర్వాత ఏమైంది, ఆ పక్కనే ఒక గుహలో వీడు భోజనం చేద్దాం అనుకున్నాడు. ఏదో తెచ్చుకున్నాడు చిన్న తిండి. అది తినడం కోసం ఒక అడుగు పక్కకేసి ఆ గుహలో కూర్చున్నాడు. ఆ గుహ లోపల ఏ మధ్యాహ్నమో వెళ్ళి విశ్రాంతిగా పడుకునుంది చల్లదనానికి ఒక పులి. ఈ మనుష్యుడి వాసన కొట్టి అదేం చేసింది, బయటకు వచ్చింది. బయటకు వచ్చి కూర్చుని శుభ్రంగా అన్నం తింటున్నటువంటి కిరాతుణ్ణి కొట్టిందట. కొట్టేసరికి పంజా వేసి కొట్టింది. కిరాతుడు కూడా దెబ్బతిన్నాడు. కానీ వాడు ఇలాంటి వాటికి అలవాటు పడి ఉన్నవాడు. చటుక్కుని ఏం చేశాడు, పక్కనే పెట్టుకున్న కత్తి బాణము అవి ఇవి ఉన్నాయి, కత్తి పెట్టి పులిని కొట్టాడు. కొట్టేసరికల్లా పులి దెబ్బకి కిరాతుడు, కిరాతుడి దెబ్బకి పులి, ఇద్దరు మరణించారు. ఇక్కడ ఏమైంది, బయట ఈ గుహ పక్కనే ఇద్దరు బ్రాహ్మణులు, గుహ మొదటి గుమ్మంలోనే పులి కిరాతుడు ఒకేసారి మరణించారు. యమలోకానికి వచ్చారు. యమలోకంలో కాలసూత్రం అనే ఒక నరకంలో పడేశారట. పడేస్తే ఈ నలుగురిని, అంటే నాలుగు జీవాత్మల్ని, అదే నలుగురి యొక్క యాతనా శరీరాలని యమభట్లు ఏం చేశారట, పురుగులు, అమేచ్యం అంటే బురద, అంటే దుర్గంధభూయిష్టమైన మలమూత్రాదులు లాంటివన్నమాట, వాటితో కూడినటువంటి భయంకరమైన చీకటిలో తప్తరక్త కూపంలోను బాగా కాలుతున్నటువంటి నెత్తుట్లో కూడా పడేశారట. అయితే ఏమైంది, పాపం ఈయన భార్య ఉంది కదా సుశీలని, మొట్టమొదటి బ్రాహ్మణుడి భార్య, కథలో మొదటి వాడి భార్య మందరుడు అనేవాడు, వాడి భార్య ఇంకా భర్త వస్తాడని ఆయన కోసం రోజు కాస్త అన్నంత అన్నం వండుకుని చూసి, అతను రాకపోతే సాయంకాలం తనే భుజించి నిరంతరము భర్తను గురించే ఆలోచిస్తూ పాపం అలా వెయిట్ చేస్తూ ఉంది కొంతకాలానికి. అయ్యేసరికల్లా ఏమైంది, ధ్యానించుకుంటూ ఉండేది. ఆ వాళ్ళ వాకిట్లోకి ఎవరైనా వస్తే తన దగ్గర ఉన్నదే ఏదో ఓ గుప్పెడు అన్నం పెట్టి వాళ్ళతో సత్కాలక్షేపం కూడా చేసేది. ఇలా ఉంటూ ఉండగా ఏమైందట, దైవవశం చేత ఒక యతీశ్వరుడు ఒక ఆయన హరినామస్మరణ చేస్తూ, ఇది ఇలా ఉండగా దైవవశంతో ఒక యతీశ్వరుడు హరినామస్మరణ చేస్తూ నాట్యం చేస్తూ పులకాంకిత శరీరుడై హరినామామృతాన్ని పానం చేస్తూ సమస్త వస్తువుల యందు హరినే దర్శిస్తూ ఆనంద బాష్పయుతుడై వీళ్ళింటికి వచ్చాడు. ఆయన పాటలు పాడుకుంటుంటే ఆయన సంతోషంగా ఉంది. చెట్టు పుట్ట అన్నిట్లలోనూ భగవంతుడే కనిపిస్తున్నాడు. వచ్చి వీళ్ళ వాకిట్లో నుంచున్నాడు. నుంచుంటే ఆవిడ ఏం చేసింది, సుశీల లోపల నుంచి వచ్చి ఈ యతిని చూసి ఆయనకి ఏదో భిక్ష పెట్టింది. కాస్త పెట్టి, అయ్యా మీరు మా ఇంటికి రావటం వల్ల నేను తరించాను, మీలాంటి వాళ్ళ దర్శనం చాలా దుర్లభంగా లభిస్తుంది, మా ఇంటి వద్ద నా భర్త లేడండి, నేను ఒక్కదాన్నే ఆయన్ని ధ్యానిస్తూ ఉన్నాను అని చెప్పాడు. చెప్పేసరికల్లా ఆయన ఏమన్నాడు, ఈవిడ ప్రియభాషిణి, చక్కగా సౌమ్యురాలుగా ఉండి చక్కగా మాట్లాడుతుంది, సౌమ్యంగా ఉన్న ఆ అమ్మాయిని చూసి, అమ్మాయి ఈ రోజున కార్తీక పౌర్ణమి మహాపర్వదినము, ఈ దినం అంతా సాయంకాలము మీ ఇంట్లో హరిసన్నిధిలో మీ ఇంట్లో పురాణ పఠనం చేస్తాను, పురాణానికి దీపం కావాలమ్మా, నూనె ఉంది నా దగ్గర, నా దగ్గర ఉన్న సంచిలో నూనె ఉందమ్మా, నువ్వు ఒత్తించేసి ఇవ్వు అన్నాడు. అనేసరికల్లా ఆవిడ అమ్మాయి సంతోషించి ఏం చేసింది, కాస్త గోమయం తెచ్చి ఇల్లంతా చక్కగా అలికి చక్కగా ముగ్గులు అవి పెట్టి వాళ్ళ ఇంట్లో ఉన్న దూదిని చూసుకుంది. దాంట్లో ఒత్తులు గింజలు అవి ఉన్నాయి. ఈ అమ్మాయి చక్కగా నువ్వు ఒత్తంతా ఈ పత్తి అంతా బాగా విడదీసి గింజలు తీసి పక్కన పెట్టి చక్కగా ఒత్తి చేసింది. చేసి రెండు ఒత్తులు చేసి ఈ ఈయన దగ్గర యతీశ్వరుడి దగ్గర నూనె ఉందన్నాడుగా, ఇంట్లో నుంచి ఓ పాత ప్రమిద ఏదో తీసుకొచ్చింది. ఆయన నూనె పోసాడు. ఈ అమ్మాయి ఒత్తులు వేసి చక్కగా వెలిగించి స్వామివారికి సమర్పించింది.
ఆ చిన్నది ఆ దీపము ఒత్తి ఇచ్చినందుకు ఎంత సంతోషం కలిగిందోట ఆ అమ్మాయికి. అయితే ఆయన ఏం చేశాడు, ఆ దీపం పెట్టుకుని హరిని పూజించి మనశ్శుద్ధి కోసమే పురాణ పఠనం అండి, పురాణ పఠనం చదవటం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయి ఏం చేసింది, చుట్టుపక్కల కొన్ని ఇళ్ళ వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఇంటికి పోయి, ఇవాళ పౌర్ణమిట, ఈ రోజున పురాణ శ్రవణం చేస్తే చాలా మంచిది, మా ఇంటో వాకిట్టో ఒక యతీశ్వరుడు వస్తే ఆయన ఉండమన్నాను, ఆయన పురాణ పఠనం చేస్తున్నాడు, మీరంతా కూడా రండి పురాణం కేకేసుకొచ్చింది. చాలామందిని పిలుచుకొచ్చింది. అందరితో పాటు తను కూడా కూర్చుని శ్రద్ధగా పురాణం విన్నది. ఈ తర్వాత ఆయన తెల్లవారేసరికి యతీశ్వరుడు ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాడు. కొంతకాలానికి హరిధ్యానం చేత, ఇప్పుడు ఆయన అంతకుముందు ఆవిడ భర్తను ధ్యానిస్తూ ఉండేది బుద్ధిమంతురాలుగా, ఈ యతీశ్వరుడు వచ్చి హరిధ్యానాన్ని ఆయన ఏదో పాట పాడాడు. మనం చూడండి, ఎవరైనా ఒక పాట పాడారనుకోండి, మర్నాడు మూడో రోజు ఆ పాట మన వెనకాల పడుతుంది, మనం కూడా అదే పాడుకుంటూ ఉంటాం. ఈ అమ్మాయి అట్లాగా ఆయన ఏ హరినామ ధ్యానం చేశాడో ఆ ధ్యానం ఈ అమ్మాయికి అంటుకుంది. అంటుకుని క్రమంగా ఎంతసేపు అదే పాడుకుంటూ ఉండేది. కొన్నాళ్ళకి మృతి చెందింది, మరణించిందట. అప్పుడు ఏమైందట, శంఖ చక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధారులు అయినటువంటి విష్ణుదేవతలు దేవతల తోటలో ఉన్నటువంటి పుష్పాలతోటి, ముత్యాలతోటి, పగడాలతోటి రచింపబడిన మాలికలతోటి, వస్త్రాలతోటి, ఆభరణాలతోటి అలంకరింపబడినటువంటి విమానాలు తీసుకొచ్చి, ఒక విమానాన్ని తెచ్చి సూర్యుని వలె ప్రకాశించేటువంటి ఆ విమానంలో ఆమెను ఎక్కించి జయ జయధ్వానాలు చేస్తూ, కరతాళ ధ్వనులు చేస్తూ అనేక మంది వెంటరాగా వైకుంఠానికి తీసుకుపోయారు. ఆమె ఇట్లా వైకుంఠానికి వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో ఆమె నరకాన్ని చూసింది. చూసేసరికల్లా ఆశ్చర్యపోయింది. అయ్యా అయ్యా ఒక్క నిమిషం విష్ణుదూతలారా ఉండండి నాయనా అని చెప్పి ఈ నరక కూపంలో చూస్తే ఆ నరకూపంలో ఈమెకి దైవవశాత్తు ఆమె భర్త ఇంకో ముగ్గురితో కలిసి అక్కడ కనపడ్డాడు. కనపడేసరికల్లా అయ్యో అయ్యో ఈ నరకూపంలో నా భర్త ఎందుకున్నాడు, ఆ విషయం ఏమిటో చెప్పండి అని బతిమలాడింది. అప్పుడు విష్ణుదూతలు ఇట్లా చెప్పారట, అమ్మా వీడి నీ భర్త ఏమో ఇతడు కూలి చేసి, తర్వాత దొంగతనం చేసి, పరధనాపహరణ చేసి, వేదోక్తమైన ఆచారాన్ని వదిలి దుర్మార్గులతో చేరాడు, అందువల్లనే వీడు నరకంలో ఉన్నాడమ్మా అన్నాడు. ఈ రెండో బ్రాహ్మణుడైతే ఎవరైతే ఉన్నాడో అతను మిత్రద్రోహి, పరమపాతకుడు. బాల్యం నుంచి మిత్రుడిగా ఉన్నటువంటి ఒక యువకుడిని సంహరించి వాడి ధనాన్ని అపహరించి తన ఊరు వెళ్తుంటే నీ భర్త వీడిని కట్టేసి వాడి ధనాన్ని అపహరించాడు. ఇంతలో ఏమైంది, ఈ కిరాతుడి చేతిలో చంపబడ్డారు ఇద్దరు. పాపాత్ముడు గనక వాడు కూడా నరకంలోనే పడ్డాడు. ఇక మూడో వాడు ఉన్నాడే, వాడు కిరాతుడు. వాడేం చేశాడు, ఈ ఇద్దరు బ్రాహ్మణుల్ని సంహరించాడు, అందుకని వీడు కూడా నరకంలో ఉన్నాడు. తర్వాత ఏమైంది, ఈ పులి ఉన్నది కదా, ఈ పులి కిరాతుడిని చంపింది, అది కూడా ఇక్కడే ఉంది. ఈ పులి కూడా కిందటి జన్మలో ఏమిటి, ఒక ద్రావిడ బ్రాహ్మణుడు ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చేయక తైలాన్ని భుజించాడు, అందుకని వాడికి కూడా నరకం వచ్చిందమ్మా. వీళ్ళు నలుగురు ఒకసారి చచ్చిపోయేసరికి నలుగురికి ఒకే నరకము ఒకే సమయంలో లభించింది, వీళ్ళు నరకయాతల్ని పొందుతున్నారు అనేసరికల్లా అప్పుడు ఈవిడ అడిగిందట ఈ సుశీల అనే అమ్మాయి, అయ్యా మీరు ఏ పుణ్యం వలన నరకం నుండి విముక్తులవుతారు, వీళ్ళు ఏం చేస్తే వీళ్ళకి విముక్తి వస్తుంది అని అడిగేసరికల్లా దూతలు అన్నారట, అమ్మ కార్తీక మాసమందు నీ చేత చేయబడినటువంటి పుణ్యంలో పురాణ శ్రవణ ఫలితం ఒకటి ఉంది కదా, నువ్వు దీపం పెట్టావు అది నీకు ఉంచుకో, కానీ పురాణ శ్రవణం చేసావు దానికి ప్రత్యేకమైన ఫలితం ఉంది కదా, దాన్ని నీ భర్తకి ఇవ్వు, దానివల్ల అతడు విముక్తుడవుతాడు. ఈ పురాణ శ్రవణానికి దీపానికి నువ్వు సమర్పించిన ఒత్తిచ్చావు నువ్వు, ఆ ఒత్తి ఈ పుణ్యాన్నేమో కిరాతకుడికి వ్యాఘ్రానికి ఇవ్వు, వాళ్ళిద్దరూ కూడా విముక్తులవుతారు. తర్వాత ఇంకా ఏం చేశాను, పురాణ శ్రవణం కోసం ఇల్లిల్లు వెళ్ళావు, అందరిళ్ళకి వెళ్ళి మీరందరూ రండని వాళ్ళందరూ కూడా పురాణం వినడానికి కారణమయ్యావు, అది ఇంకో పుణ్యం. ఆ పుణ్యాన్ని ఈ వీడెవడో ఉన్నాడు కదా కృతజ్ఞుడు, స్నేహితుడి డబ్బా పహరించి ఈయన కిరాతుడి చేతిలో చచ్చిపోయాడు, అతడికి ఇస్తే కనుక వాడు కూడా ముక్తుడవుతాడమ్మా. ఇట్లు ఆయా పుణ్యదానాల వల్ల వాళ్ళు వాళ్ళు విముక్తులవుతారనేసరికల్లా ఆమె ఆశ్చర్యపోయిందట బ్రాహ్మణ స్త్రీ. ఆయా పుణ్యాలని సమంత్రకంగా వారికి నలుగురికి దానం చేసింది. దానివల్ల వాళ్ళు ఏం చేశారు, నలుగురు కూడా ఆ నరకం నుంచి విముక్తులయ్యి దివ్య విమానాలకి ఆ స్త్రీని కొనియాడుతూ మహాజ్ఞానులు పొందేటువంటి ముక్తి పదానికి చేరుకున్నారు. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణము చేసేటివాడు హరిలోకంలో ఉంటాడు. ఈ చరిత్రను ఏ చరిత్ర పురాణ శ్రవణం వల్ల ఇలాంటి ఫలితం లభిస్తోంది అని చెప్పబడినటువంటి ఈ చరిత్రను విన్నవాళ్ళు మనోవాకాయముల చేత సంపాదించబడినటువంటి పాపాన్ని నశింపజేసుకుని మోక్షాన్ని పొందుతారని 11వ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడింది. పురాణ శ్రవణం చేయండి. ఎవరైనా పురాణ శ్రవణాన్ని గురించి తెలియని వాళ్ళకి తెలియజేయండి. పురాణ శ్రవణం చేసే వాళ్ళని విమర్శించకండి. దీంతో ఈరోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం 12వ రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం.